నమో వెంకటేశాయ. వైకుంఠ ఏకాదశి సందర్భంగా తిరుపతి అలిపిరి పాదాల కాడ చూశారా ఎంత అద్భుతంగా డెకరేషన్ చేసి. ఇది లోపలికి వెళ్ళడానికి, తిరుమలకి వెళ్ళడానికి మొదటి మార్గం. ఇక్కడి నుంచి పైకి వెళ్తారు. పైన చూసారా, ఈ గర్భగుడి ముందర, ఆలయం ముందర చాలా అద్భుతంగా తయారు చేశారు. ఇంతకుముందు ఎప్పుడూ ఈ మారింత డెకరేషన్ చూడలేదు. ఆ పూలు, ఆ డెకరేషన్లు, అబ్బబ్బబ్బా చాలా అద్భుతంగా ఉంది. ఒక తిరుపతి వాసిగా నాకే ఇంత ఆశ్చర్యంగా ఉందంటే బయట ఊరు నుంచి వచ్చిన మీకు ఎలా ఉంటుందో ఆలోచించండి. బయట ఇంత అద్భుతంగా ఉంది, లోపలికి వెళ్ళి చూశాక అన్ని రకాల పూలు, పండ్లు ఎక్కడ సంపాదించారు, చాలా అద్భుతంగా ఉంది. లోపలికి వెళ్తే స్వామిని చూస్తే ఎంత ఆనందం కలుగుతుందో అంతకు 1000 రెట్ల ఆనందం ఇక్కడ కలుగుతుంది. ఈ లోపలికి వెళ్ళాక చూసారా, ఆ పూలు, ఆ పండ్లు, డెకరేషన్, కొబ్బరికాయల కాడి నుంచి చెరుకు గడలతో స్తంభాలు, కమలా పళ్ళతో నేల, అక్కడ స్వామివారు అమ్మవారు చుట్టూ డెకరేషన్ చాలా అద్భుతంగా ఉంది. మీరు ఎక్కడున్నా సరే తిరుపతికి వచ్చి ఈ డెకరేషన్ చూడటానికన్నా రండి, అంత అద్భుతంగా ఉంది. చూసారా, కళ్ళు పులిసిపోతుంది, అంత బాగుంది. లోపల అయ్యవారు అమ్మవారు నిజంగా అక్కడ పడుకున్నట్టే ఉంది. అంత అద్భుతంగా తయారు చేశారు.
జనాలు ఎక్కువ ఉన్నారు.
ఏమైనా దేవస్థానం వాళ్ళు తలుచుకుంటే ఏమైనా చేయగలుగుతారంటారు.
ఆ?
ఇది ఒక ఉదాహరణ. చూసారా ఎంత బాగా చేశారు.
తొందరగా దొబ్బేస్తున్నారు.
ఎంత కళాత్మకంగా తీర్చిదిద్దారు. అన్నీ సహజమైన పండ్లు, ఎక్కడ ఆర్టిఫిషియల్ లేవు. మొత్తం స్వచ్ఛమైన పండ్లు, పూలు, ఆ పూల డెకరేషన్ చాలా అద్భుతంగా ఉంది. ఇది గుడి ముందర వైకుంఠం క్యూ కాంప్లెక్స్. ఎప్పుడు జనంతో కిటకిటలాడేది. ఇప్పుడు అన్ని టోకన్లు అవటంతో ఖాళీగా ఉంది. టోకెన్ ఉన్నవాడికే దర్శనం, లేని వాడికి లేదు. అలా తయారైపోయింది. చూసారా, ఎక్కేవాళ్ళు లేరు, దిగేవాళ్ళు లేరు ఆ వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో. ఇది వచ్చి గుడి వెనకల, అక్కడ గర్భగుడి ఉంది. దాని వెనకల శంకు చక్రం నామం, వాటి ముందర వాటర్ ఫౌంటైన్. ఆ వాటర్ ఫౌంటైన్తో ఆ దేవుడు పాటలు పాడుతూ ఉంటే ఆ పాటకు తగ్గట్టుగా ఈ వాటర్ పైకి కిందికి ఎగరటము, ఆ డ్యాన్స్ చేయటము చాలా బాగుంటుంది. మీరు తిరుపతికి వస్తే మాత్రము ఆలయానికి వెనక వైపు ఉన్న లడ్డు కౌంటర్ పక్కనున్న ఈ ప్రదేశానికి వచ్చి కూర్చోండి. నైట్లో చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ డ్యాన్స్ చూస్తూ చాలా బాగా చేస్తాయి.
ఎక్కడో పెద్ద పెద్ద సిటీల్లో ఉండేది, కానీ ఇప్పుడు తిరుపతిలో కూడా పెట్టేశారు ఈ మాదిరిగా వాటర్ డ్యాన్స్. చూసారా ఎన్ని హోయలు పోతుందో, పాట సౌండ్ని బట్టి పైకి కిందకి ఎగురుతుంది. అంత అద్భుతంగా తయారు చేశారు దేవస్థానం వాళ్ళు. రాజు తలుచుకుంటే దెబ్బలు కుదువ అన్నట్టు ఇంత బాగా తయారు చేశారు. ఏమైనా చాలా అద్భుతంగా తయారు చేశారు. దేవస్థానం వాళ్ళని ఖచ్చితంగా మెచ్చుకోవాల్సిందే. చూసారా ఆ గర్భగుడి చూడండి, వెనకలనే ఉంది. ఆ గర్భగుడికి వెనకలనే ఇది. ఇది ఆలయం ముందర ఎంత జన సందోహం ఉందో చూసారా. ఇలాంటి జనాన్ని ఎప్పుడు చూస్తారు? ఈ జనం మధ్యలోనే ఒక చిన్న సంఘటన జరిగింది. అది ఏంటంటే, ఒక ఇద్దరు స్నేహితులు వచ్చారు. ఒకడి పేరు గోవింద, అతను తప్పిపోయాడు. ఇతను ఆ జనంలో చేరుకొని గోవింద గోవింద అని అరుస్తున్నాడు. ఇతను అరుస్తుండే చూసి మిగతా వాళ్ళంతా వాళ్ళు గోవిందా గోవిందా అని అరవటం మొదలుపెట్టారు. ఇతను ఎప్పుడు ఆ గోవిందాన్ని పట్టుకునేది, ఆ స్నేహితుడితో పాటు ఊరికి వెళ్ళేది. ఇలా ఉంటుంది ఈ కొండ మీదంతా. గుండు కొట్టుకున్నవాడిని పట్టుకోలేము, అలాగే గోవిందా అని పేరుండేవాడిని వెతికి పట్టుకోలేము. చాలా అద్భుతంగా డెకరేషన్ చేశారు. అంత అద్భుతంగా ఉంది, చాలా బాగుంది. మీరు ఎక్కడున్నా సరే ఒక్కసారన్నా ఈ 9 రోజులు అయ్యే లోపల తిరుపతికి వచ్చి ఈ డెకరేషన్లన్నీ చూడండి. చాలా బాగా తీర్చిదిద్దారు. ఈ స్వామివారి ఆలయం ముందర గొల్ల మండపం, గొల్ల మండపం కూడా చూసారా, చాలా పురాతనమైంది. ఇక్కడ 1000 కాళ్ళ మండపం ఉండేది ఒకప్పుడు, కానీ ఇప్పుడు లేదు, తీసేశారు. ఇదో ఇక్కడే అఖిలాండం వెలుగుతుంది చూసారా, దగదయమానంగా. అక్కడ టెంకాయ కొట్టుకొని ఈ స్వామివారిని కానీ తలుచుకుంటే మీ కోరికలన్నీ నెరవేరుతాయి. అంత పవర్ఫుల్
నమో వెంకటేశాయ,
భక్తిగా ఉండేవాళ్ళు, లోపలికి పోలేని వాళ్ళు ఇక్కడికి వచ్చి దండం పెట్టుకొని ఇలా ఈ టెంకాయలు కొట్టేసి వెళ్ళిపోవడమే. మీరు కూడా దర్శనం కుదరలేదనుకుంటే ఇక్కడ నుంచి కూడా దండం పెట్టుకోవచ్చు.
నమో వెంకటేశాయ,
స్వామి అంత పవర్ఫుల్, మీ కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. ఓం నమో నారాయణ.
నమో వెంకటేశ,
ఇది ఎంట్రన్స్. ఎంట్రన్స్లోనే ఇంత అద్భుతంగా లైటింగ్ అవన్నీ పెట్టి అన్నమాచార్యుల వారికి ఆ మండపాన్ని చుట్టూ చూసారా ఎంత అద్భుతంగా తయారు చేశారు.
నమో తిరుమలేశ, నమో నమో తిరుమలేశ. చూసారా తిరుమల ఎంత సుందరంగా తయారు చేశారు.
వెళ్ళేటప్పుడు కానీ లేదా తిరుపతికి దిగేటప్పుడు కానీ ఈ సర్కిల్ కాడికి వచ్చాక దిగి చూశారంటే చాలా అద్భుతంగా ఉంది.
ఆ పూలు, ఆ చెట్లు,
చుట్టూ చూసారా ఎన్ని రకాల పూలు, రకరకాల పూలు, చెట్లు, కొమ్మలతో చాలా అద్భుతంగా తయారు చేశారు.
డెకరేషన్ అదిరిపోయింది కదా. చూసారా, సూపర్గా సూపర్గా ఉంది.
తిరుమల తిరుపతి దేవస్థానం ఇంజనీర్లు ఏ ఒక్కరికి తీసిపోరు, అంత అద్భుతమైన పనితనం.
ఏమైనా అదృష్టం అదృష్టం.
కానీ దాన్ని సరైన వాళ్ళు ఉపయోగించి బయటకు తీయాలి. అలా తీసేవాళ్ళే ఉన్నవాళ్ళు.
అమ్మవారి రూపం, గరుత్మంతుల వారు.
అమ్మవారు వెనకల అన్నమాచార్యుల వారు.
పూలు చూసారా ఎంత బాగా ఉందో పూల డెకరేషన్.
చాలా నమో నారాయణాయ. గోవింద గోవింద గోవింద.